నిత్తేన స పితుః పితా సదా ధామన్యైరయంత.
ఉప్పలమ్మ గుడి మనకైతే నిర్మాణం అయితే ఇక్కడ చేసుకున్నాం మనం. ఎక్సలెంట్ గిట్ల కట్టుకోవాలి ఎవరైనా కూడా. కూడా గిట్ల ఉప్పలమ్మ తల్లి అంటే మనం గిట్ల పెట్టుకొని దీన్ని చూసుకోవాలి, దైవ దర్శనం చేసుకోవాలి. ఎక్సలెంట్ గా నెంబర్ వన్ గా వచ్చింది. వరంగల్ బండి చక్రపాణి శిరీష. దీన్ని చూసి ఇప్పుడు చూస్తున్నటువంటిది ఏంటంటే ఇది బంగారు మైసమ్మ కిందకి వస్తుంటది. స్మెల్ రకంగా ఆ మల్లెపూల వాసన లెక్క వస్తుంటది. మోచుడు అనేది అరుదుగా ఉంటుంటది. ఇది ఎక్కువ మనకి ఈ ప్రాంతంలో పడుతుంది, ఎక్కువ మహారాష్ట్రకి అటు సైడు ఆ తేమ ప్రాంతాలకి మొలుతుంటది ఇది. దీన్ని చూసిందంటే ఇది బంగారు పొలమ్మ కిందికి వస్తుంటది మనకి. ఇది ఇదో రకమైనటువంటిది ఇక్కడ ఈ ఏరియా కిలవారంగల్ పంపు పక్కల మనం ఉన్నది. ఈ బండి చంద్రమౌళి ఇంటికాడ మొలిచింది ఇది. దీని గురించి మనం ఈ రెండు వాస్తు సంబంధించింది ఎప్పుడైనా కూడా ఉప్పలమ్మ కోసానికి మైసమ్మలు, బర్రెంకల మైసమ్మ, పొలం మైసమ్మ, గట్ల మైసమ్మ అంటారు. ఏ ఉన్న ఒక రకమైన ఫీలింగ్ తోటి చెప్పడం జరుగుతుంటది. ఇక్కడ వచ్చింది మాత్రం ఇది బంగారు మైసమ్మ అంటాం మనం దీన్ని. అంటే ఉప్పలమ్మ ఇది అంటే ఎర్ర ఎర్రగా ఉంటుంటది, స్మెల్ వస్తుంటది. ఇప్పుడు మన వీడియోలో మీకు అవపడతలేదు, ఇది మీ కళ్ళతోటి మాకు చూసిన వాళ్ళకు వాటకట్టోళ్ళకు వీళ్ళకే తెలుస్తుంది ఈ స్మెల్ దీంట్లో రాదు. మనం ఈ వీడియోలో ఇదైతే ఎక్కడ పెట్టాలని ఒక నిర్ణయం చేస్తాను. దాన్ని మళ్ళీ లేటెస్ట్ వర్షన్ గా తీయాలి. ఇది పెట్టి మంత్రతంత్రంగా దేవుడి గుడి వచ్చి ఇట్లా పెట్టాలి, కొయ్యాలి, ఇది అన్ని కాదు. సైంటిఫిక్ రీజన్ లో మనకు దక్షిణ ఆగ్నేయంలో లేకపోతే వాయువులో పెట్టాలి. వాయువులో అంటే ఇక్కడ ప- పడమర రోడ్డు కాబట్టి మనకు కుదరదు, మనం ఇక్కడ పెడతాం ఇట్లా. ఈ పశ్చిమ రోడ్ పశ్చిమ రోడ్డు కాబట్టి మనకు ఇది ఉండదు. ఇప్పుడు ఇక్కడ పెట్టే విధానం అంటే ఇక్కడ మనకు ఇది ఉన్నది, ఇక్కడ అంటే ఈ పిల్లర్ ఇట్లా ఇక్కడ లాట్రిన్ బాత్రూమ్ ఉన్నది కాబట్టి ఇది ఇటుకెళ్ళి పెట్టు గోడ. ఈ పిల్లర్లు కాబట్టి దీని పక్కకే మనకు ఇటు పక్కకే పెట్టుకుంటాం. ఇటు ఇటు గీతాను ఇక్కడ ఇది ఈ భాగంలో పవిత్రంగా బంగారు మైసమ్మకు మాకు సంబంధించిన పెట్టడం జరుగుతుంది. అదొక పవి అదొక పవిత్రంగా మారిపోతా ఉంటది. ఈ ముఖం ఏంటంటే ఇటు సైడ్ చూడాలి. ఈ తులసి గద్దెలు గిట్ట ఇక్కడ ఏం పెట్టద్దు మనకు. ఇక్కడ సైడ్ చేసుకుంటే నెంబర్ వన్ ఉంటుంటది. దీని ఏంటంటే మళ్ళీ లింగాల ఏటని కోయాలి. మళ్ళీ ఇక్కడ చాలా మంది ఉంటారు ఇంకా మన తెలంగాణ ఆంధ్రాలో. ఏ ఏటని కోసి ఇక్కడ పెట్టాలి, పెట్టుడు లేదు, సెలివాస్తు ఇది. ఎందుకంటే వేరే కాడ ఇల్లు లేని కాడ అయితే పెట్టుకోవాలి, పదిహేను పదహారు ఫీట్ల కాడ పెట్టుకోవాలి. కానీ ఇక్కడైతే మన స్థలంలో మూడు ఫీట్లు కాబట్టి రేపు పొద్దున గచ్చేసి మొత్తం మార్బుల్ బండలు ఎత్తాం కాబట్టి నైస్ ఉంటుంది కాబట్టి ఇక్కడ సెలువు ఉంటుంది. అంటే తిని తాగిపోతుంటాడు వాడు, ఎక్కడనో దొడిగిపోతాడు వాడు, అక్కడ పోతుంది అది. కానీ ఇక్కడైతే కాడికి ఇక్కడనే పెట్టాలి, వాడు తినిపోతాడు, వాడు లక్ష్యం పోతలేదా, అది మర్చిపోలే. ఈ వీలైనంత దేవుడి గుట్టలు విషయాలు కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల్లో దాన్ని నిషేధిస్తాను. వాస్తు సంబంధించి పెట్టుకొని ఇక్కడ బొక్కలు ఉండొద్దు. ఒక ఎలక బొక్కున్నా, కుక్క బొక్కున్నా, పిల్లి బొక్కున్నా మీ ఇంట్లో లొల్లుడు సారుతాయి ఆ ఒక బొక్కే. కానీ అంత ఎఫెక్ట్ వస్తుంది కాబట్టి మనం దీన్ని వాస్తు సంబంధించి చేసుకుంటాను. ఎట్టి పరిస్థితుల ఇక్కడ బొక్కలు కట్టేది లేదు, యాటలు కొయ్యాలబ్బా.
ఒక దాదాపు ఒక నెల రోజుల కింద కూడా ఇలానే రావడం జరిగింది. దానికి సంబంధించి చుట్టుప్రక్కల వాళ్ళను, అంటే పెద్దవాళ్ళు తెలిసిన వాళ్ళు ఉప్పలమ్మ అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. దానికి గాను ఇక్కడ ఉన్నటువంటి దేవుడు వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళను సంప్రదిస్తే వాళ్ళు నానా రకాలుగా దాని గురించి చెప్పడం జరిగింది.
ఏం చెప్పిండు చెప్పు ఒకసారి.
వాళ్ళు దాన్ని తీసుకొచ్చి మనకు ఆగ్నేయంలో అంటే గుడి లెక్క కట్టేసి అక్కడ యాటలు కోసి దాని కింద అట్లా చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అలా కాకుండా మనం యూట్యూబ్లో సార్ను దామోదర్ సార్ గారిని గురించి వీడియోలు చూడడం జరిగింది. ఉప్పలమ్మ గురించి దానికి సంబంధించినటువంటి సార్ను సంప్రదించడం జరిగింది. ఈరోజు సార్ కూడా రావడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఈ రోజు కూడా మళ్ళీ సేమ్ గతంలో ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా మళ్ళీ రావడం జరిగింది. దాన్ని సార్ కూడా చూసేసి అది బంగారు ఉప్పలమ్మగా నిర్ధారించడం జరిగింది. అది మంచి మల్లెపూల వాసన స్మెల్ కూడా రావడం జరిగింది. దానికి సంబంధించినటువంటి సార్ ఏ విధంగా చేయాలనేది కూడా ఈ రోజు మనకు చెప్పడం జరిగింది. అట్లా అట్లా యాటలు గీటలు కాకుండా లేటెస్ట్గా మనము దానికి సంప్రదించినటువంటి ఇక్కడ ఎముకలు కానీ యాటను కోయడం వరకే కానీ దానికి సంబంధించినటువంటి ఎముకలు గిన కానీ అవి అన్నీ కూడా మనము నీటి లోపల వేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఎలా సంపాదించాడు అదే ఏ సిటీలైనా పట్టణాలైనా ఒక అపార్ట్మెంట్ ఉంటుంది, వాళ్ళ తాతల ముత్తాతలు ఉంటుంది.
జల జల చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది.
అక్కడ వాళ్ళు పెట్టింది పెట్టనియరు, బొందలు పెట్టినారు, రూమ్ గుడి కట్టినారు. లేటెస్ట్గా ఏంటంటే స్టెయిన్లెస్ స్టీల్తో కట్టి పిరమిడ్ ఆకారం కట్టుకుంటే పిరమిడ్ అనేది కూడా ఇంటికి వాస్తు సంబంధించిన నెంబర్ ఉంటుంది, ఒక అద్భుతం అవుతుంది ఉంటుంది. మస్తు మీకు సర్ప్రైజింగ్ గంట పిల్లి కొడుతుంది మా వీళ్ళతో ఉంటుంది. మీ సెల్ నెంబర్ చెప్పు.
నా పేరు బండి చక్రపాణి. నా cell number double nine one two one eight four three double seven.
Okay, ఇప్పుడు ఉప్పలమ్మ గుడిది బండి చక్రపాణి ఇంటి కాడ ఉన్నాం మనం. లెవెల్ పైప్ వేసుకుంటాను. ఈ ఈ లెవెల్ ఏంటంటే నేల అక్కడ ఈశాన్య వంపు ఉంటుంది, దానికి మనం లెవెల్ వేసుకుని సరి చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఏ విధంగా చేయాలనేది శాస్త్రబద్ధంగా నిరూపణ చేస్తాను. లెవెల్ తీసుకున్నాం మనం ఇక్కడికి బాణం గుర్తించుకుంటాను. ఎవరైనా ఇట్లా తీసుకోండి లెవెల్. ఇంక ఇటు ఇటు సైడ్ లెవెల్ అనే అంటే ఇక్కడ నేల వంపు ఉన్నది కాబట్టి ఇటు అంతా ఉత్తరేశాన్ని వంపు కాబట్టి దాన్ని మనం కరెక్ట్ క్లారిటీగా మనం తీసుకోవాలి. ఇట్లా పట్టుకో. ప్లస్ మన కొలతలు కూడా తీసుకోవాలి. మనం బాత్రూమ్కు మనం ఖాయం చేసుకుంటున్నాం అంటే కొలతలతోటి క్లారిటీగా రావాలి మనకి ఎప్పుడైనా. ఇది ఈశాన్య తూర్పు ఈశాన్యం పెరుగుతుంది కాబట్టి దీన్ని అనుకరణ చేయొద్దు. ఇది మెట్న గట్టి ఇదొకటి ఈ పాయింట్ ప్రకారంగా మనం చేయడం జరుగుతుంది. ఇక్కడ ఎప్పుడైనా కూడా ఈ కొలతలు అనేది మనకు నిర్దిష్టంగా రావాలి. దీన్ని కూడా ఉపలంబం పెడతాను కాబట్టి గోడకు తలగకుండా మనం చేసుకుంటే ఎక్సలెంట్ ఉంటుంది. ఇది అయిపోయింది కదా, ఇటుక పిల్ల పెట్టు. ఈ లైన్ ఉంది కదా, దీన్ని అనుకూలంగా చేసుకోవాలి. మనకు ఒక నిర్దిష్టమైనటువంటి కొలత వచ్చి అంటే ఆ ఉప్పలమ్మ దేవత అనేది మనకు అనుగ్రహిస్తా అంటే వాస్తు సంబంధించిన మ్యాటర్ మీదనే మనం చేస్తాను. ఉప్పలమ్మ అనేది ఒక నిర్దిష్టంగా కొలతలు కాబట్టి దీని కింద గాడిపోతుంది కాబట్టి ఇది ఒక క్వశ్చన్ వచ్చింది కదా, అటు పట్టుకో.
పక్క పెట్ట పిండిటి అక్కడ అక్కడ మనకి ఎవరికైనా ఇప్పుడు మనకి గోడలు లేవు కాబట్టి మనం ఇప్పుడు గోడలు అనుకొని మనం ఇటు ఇటు పెట్టు. ఇక్కడ ఇక్కడ ఒక పది ఫీట్లు వచ్చింది మనకి ఇక్కడికి, అంటే పది ఫీట్లు అంటే తొమ్మిది ఫీట్ల తొమ్మిది ఇంచులు మనకు మనకు కావాలి. ఇది ఇక్కడికి తొమ్మిది ఫీట్ల తొమ్మిది ఇంచులు ఇటు పట్టు, దాన్ని పెట్టుకో, క్యాన్ కాడ పట్టు, బంద్ చేయి. తొమ్మిది ఫీట్ల తొమ్మిది ఇంచులు మనకి ఇక్కడ కను కను కన్ఫర్మ్ అయింది. ఇది తొమ్మిది ఫీట్ల పదకొండు ఇంచులు, తొమ్మిది ఫీట్ల పద తొమ్మిది ఫీట్ల పదకొండు ఇంచులు మనకు ఖాయమైంది. దీని నిజ నిర్ధారణ తోటి మనకి ఇది స్టాండ్ అనేది మనం పెట్టుకుంటాం. ఏ విధంగా పెట్టుకుంటాం అనేది మనం ఇప్పుడు ఇప్పుడు ఇది వచ్చింది కదా మనకు. అక్కడ గోడ పిల్లర్ కాంచి ఇక్కడ రా ఎనిమిది ఫీట్ల ఎనిమిది ఇంచులు ఇక్కడ దగ్గర పెట్టుకో, ఇక్కడ దగ్గర రా. ఎనిమిది ఫీట్లు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిదిన్నర మనకు వచ్చేసింది. ఇది ఇది కన్ఫర్మ్ అన్నట్టు. ఇది అంటే ఎప్పుడైనా గోడ ఉంటుంది కొందరికి, దాన్ని నిర్ధారణ చేసుకోవాలి. అయితే యాక్చువల్గా టాయిలెట్ బాత్రూమ్ కాడ పెట్టాం, ఎందుకంటే ఇక్కడ నీళ్లు పోతాయి కాబట్టి. ఈయనకు ఉప్పలమ్మ తల్లి అంటే బంగారు ఉప్పలమ్మ మొలిచింది కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా నిర్ణయంతో మనం ఇక్కడ డిక్లేర్ చేస్తాం. ఇవాళ శంకుస్థాపన, రేపు శుక్రవారం కాబట్టి కొత్తవి పెట్టుకుంటే చేసుకుంటారు కాబట్టి ఇక్కడ మనకైతే కన్ఫర్మ్ అయిపోయింది. మనకి ఇక్కడ ఈ కొలతలు అయితే ఖచ్చితంగా వచ్చింది. ఇక్కడ మనం స్టాండర్డ్గా మనం పెట్టడం పోతున్నాం. మనం ఇప్పుడు ఆ ఉప్పలమ్మ గుడిని ఇప్పుడైతే మనం ఇదైతే ఈ గుడి ఇక్కడ గుడి పెట్టుకున్నాం కదా, దీన్ని ఇక్కడ లెవెల్ వేసుకున్నాం కదా, దీన్ని పాయింట్ అవుట్ మళ్ళీ చేసుకోవాలి మనం ఎట్లా అనేది కూడా మనకు అది, ఎందుకంటే ఇట్లా పంపినట్టయితే అంటే మంచిది కాదు. ఇప్పుడు దాన్ని డిక్లేర్ చేస్తాను నిమ్మలంగా. అది తీసుకురాపో. ఎప్పుడైనా కూడా మనకు సూప్ అనేది ఇటే ఉండాలి. ఇది కరెక్ట్గా కేటిగా వచ్చేసింది. పట్టుక తీసినావా? ఉప్పలమ్మ గుడిది అంటే ఇట్లా నిర్ధారణ చేసుకుని ఆ ఆ గోడ కంచి లైన్ తీసుకోవాలి. అక్కడ కొందరికి మేము గోడ కడతాం, గోడ లేదు కాబట్టి ఆ బేస్మెంట్ కంచి లెక్కలు తీసుకున్నాం. అంటే ఎంత నా మీకు ఆరు ఫీట్లు ఉంటుంది, కొందరు ఏడు ఫీట్లు ఉంటుంది, పది ఫీట్లు ఉంటుంది. ఇక్కడ తొమ్మిది ఫీట్లు ఎనిమిది ఇంచులు వచ్చింది మనకు. దీన్ని నిర్ధారణ చేసుకొని స్టాండర్డ్గా చేసుకొని మన ఉప్పలమ్మ గుడిని దేవతను మనం ప్రతిష్టాపన చేసుకుంటే ఎక్సలెంట్ ఉంటుంది, నెంబర్ వన్ పొజిషన్కి పోతా ఉంటారు. మీ పిల్లల పిల్లలు బాగుపడతా అంటారు. ఎందుకంటే ఇష్టం ఉన్నట్టుగా పెట్టుకో, దీని కింద నీళ్లు పోతాయి, కిందికి పెట్టు, కింది కింది కొంగు ఇట్లా కడుక్కుంటే నీళ్ళనే వెళ్ళిపోవాలి మనకు. అట్లా పోతే నెంబర్ వన్ పొజిషన్కి ఉంటా ఉంటుంది. ఉప్పలమ్మ తల్లి మనకు బంగారు ఉప్పలమ్మ తల్లి మనకు వీళ్ళకు మూడు పూలు ఆరు కాయలు లెక్క ఉంటుంటుంది. నెంబర్ వన్ ఇట్లా చూసుకోవాలి ఎప్పుడైనా.
ఇట్లా నీళ్ళు పోవాలి. ఇవన్నీ చేసుకుంటే ఎక్సలెంట్ ఉంటా ఉంటుంది, నెంబర్ వన్ పొజిషన్ పోతా ఉంటుంది. ఇది ఈ ఉప్పలమ్మ తల్లి ఏంటంటే గుడికి ఇట్లా పెట్టుకొని దీనిలో ముంత గుడి అవి పెట్టుకొని బంగారు ఉప్పలమ్మది మనకు దొరికిన అది ఉన్నది, దాన్ని బట్టి మనం చేసుకుంటే ఎక్సలెంట్ అయిపోతా ఉంటుంది, నెంబర్ వన్. ఎప్పుడైనా కూడా శుక్రవారం శుక్రవారం ఇది ఓపెన్ చేసుకొని మనకు దీపం పెట్టుకోవాలి. చాలా మంది ఇక అది పెట్టాం కదా, ఇక మళ్ళీ మూడు సంవత్సరాలు చెప్తారు తంత్ర మంత్రగాలు దేవుడు ఊటోళ్ళు. అదైతే ఇది వచ్చేది ఏంటి, బంగారు ఉప్పలమ్మ మన బంగారు ఉప్పలమ్మ మనకు డబ్బు వచ్చేది, ఐశ్వర్యం తీసుకొచ్చేది, గట్ల ఉండాలి. ఇంకా పెడితే సీల్ చేస్తే తీయద్దు పెట్టద్దు అంటారు, అది మర్చిపోలే. ఇటుకెళ్ళరా ఇక్కడ మనం చేసినాం. ఇక వీళ్ళు కొంచెం స్టాండర్డ్గా పెట్టి మట్టి పోసుకొని లెవెల్ వేసుకున్నాం కదా, ఇది స్టాండర్డ్ అయితే ఉంటుంది. నెంబర్ మూడు పూలు ఆరు కాయలు కావాలంటే గిట్ల పెట్టుకోవాలి. ఇక రాళ్ళు రప్పాలు తెచ్చి బండలు పెడితే ఇక మీకు పెట్టుకున్న ఫాయిదా ఉండదు మీకు ఎట్టి పశువుల. కాబట్టి ఇట్లా పెట్టుకొని స్టాండర్డ్గా నీళ్ళు పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. ఓ చిత్రంలో పని చెప్తాను అమ్మ దేవుని కూడా వస్తారుగా పెట్టేటప్పుడు సుట్టపల్లికి ఇట్లా ఏ ఎక్కడ చిత్రంలో ఈశాన్య పెట్టాయి కదరా, ఈశాన్యలో పెట్టిన వాళ్ళు పెద్ద కొడుకులు అంత దుర్మార్గులు ఇంకోళ్ళు ఉండడు. అయ్యని కొడతాడు, అవ్వని కొడతాడు, పెళ్ళం దగ్గర సొమ్ములు పసుపు పోతే దొంగతనం తాగేస్తారు వీళ్ళు. అంటే నిర్దిష్టంగా ఉత్తరంలో పెట్టినా ఉత్తర ఈశాన్యలో పెట్టినా మీ కొంపలు నాశనం అయిపోతాయి. అట్లా పెట్టుకోకుండా, ఎందుకంటే మా వీడియోలు చూసుకోవాలన్నా పెట్టుకుంటే కొంచెం మీరు బాగుపడతారు, మీ పిల్లల పిల్లలు బాగుపడతారు. మంచి కోసానికే అక్కడ ఈశాన్యలో పెడితే ఆ శివశక్తి దయ్యం వచ్చి పడుతుంది వీళ్ళకు. ఆలోచన మర్చిపోలే మీరు. ఎవ్వరు మాట సైంటిఫిక్ రీజన్ అంటే ఈ కొలతలు తీసుకున్నాం, ఓ ఈ పార్ తీసుకున్నాం, నిర్దిష్టంగా పెట్టినాం, గోడ పెట్టుకున్నా కూడా మనకు రెండు మూడు ఇంచుల గ్యాప్ ఉంటుంది. ఇట్లా పెట్టుకుంటే మంచిది. ఇంకా పెట్టామని చెప్పి వీడియోలు చూస్తారు కొందరు, పెద్ద ఇటువంటి పైసలు ఎక్కువైతాయని చెప్పి పెద్దగా పెడతారు, అడ్డం నీళ్ళు పెడతారు. అట్లా పెట్టకోండి. ఈ ఓన్లీ ఇది ఇక్కడికి వచ్చింది ఏంటంటే ఇది దగ్గర ఎవరైనా చూ చూపించుకోండి. స్టాండర్డ్ చేసి మనకు ఫీటు పద్నాలుగు ఇంచులు వచ్చేసింది, అంటే ఫీటు రెండు ఇంచులు. ఇది కూడా ఫీటు రెండు ఇంచులతో మనకు కన్ఫర్మ్ అయింది. ఇది వచ్చేసి ఫీటే, ఇటు కూడా ఫీటే పెట్టుకున్నాం మనం. ఉల్లోపి ఫీటు తోటి మీరు తయారు చేసుకోండి. ఫీటు రెండు ఫీటు ఫీటు ఒక ఇంచు తోటి రెండు ఇంచులతోటి మనం చేసుకుంటే మీరు మంచిగా బాగుపడతారు. ఇక్కడ చూసుకోండి. ఇక మనం కొందరు గద్దెలు గడ్డ ఇట్లా పెడతారు, అవి కొబ్బరికాయ కొడతారు మన వాళ్ళు, వచ్చిన వాళ్ళు ఊరుకోరు, ఒక పువ్వు పెడతారు దీని మీద, కొబ్బరికాయ పెడతారు, ఏంటిది అరటి పండు పెడతా అంటారు, లేకుంటే ఊదుపత్తులకు ఆ మామిడి అది అరటి పండు పెట్టి దానికి వస్తారు. అంటే ఈ గుడికి ఎట్టి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితులు ఎవ్వరు ఉండదు, తలగద్దు. పిరమిడ్ ఆకారం అంటే దీనిలో జీవశక్తి ఉంటుంటది. ఈ ఇంటికి వాస్తు సంబంధించిన మ్యాటర్ ఉన్నా, ఆగ్నేయాల బొందున్నా, ఆగ్నేయ ఈశాన్యాల కప్పున్నా, తప్పున్నా, కనుక నల్ల బొందున్నా కూడా ఇది హరించే శక్తి వస్తుంది దీనికి పిరమిడ్. దీనిలో ఒక్కసారి ఒక జీవం దీనిలో వచ్చిందనుకో అది సావది, ఓలా ఏదైనా వస్తువు వేసినా కూడా అది మూడు వందల అరవై రోజులు అట్నే ఉంటుంది. అది అంత స్టాండర్డ్ పవర్ ఉంటుంది. అందుకే జాగ్రత్త, ఇలా ఉంటే జీవం ఉన్నట్టు అది దీని చుట్టూరంగా వైబ్రేషన్ జరుగుతూ ఉంటుంది మనకి ఇక్కడ. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనకు ఇట్లా పెట్టుకుంటే నెంబర్ వన్ అయితే ఉంటుంది. ఏంటంటే మళ్ళీ మనం ఉప్పలమ్మ తల్లిది మనకి ఎప్పుడు తిరుగు వరంలో మనం చేస్తాం దీని సంగతి అంతా. వీళ్ళకి ఏం రిజల్ట్ వచ్చిందో ఏం చెప్పిందో, బంగారు ఉప్పలమ్మ అంటే స్మెల్ ఇట్లా వస్తుంటుంది, అది అంటే మంచిది అన్నట్టు. అది అసోంటిదే మనం ఇక్కడ పెట్టుకున్నాం కాబట్టి దీన్ని నిర్దిష్టంగా చేసుకున్నాం. నచ్చ సర్ఫేజం గంట పిల్లి కొడుతుంది మా పెడుతూ. నా పేరు దామోదర్, అంజన వాస్తుశాస్త్ర జ్యోతిష నిపుణి, విశ్వమాన శిరస్సే మా లక్ష్యం. అంజన వాస్తుశాస్త్రం సాధ్యం ఇది అంటే ఇక్కడ చేసుకున్నాం. సైంటిఫిక్ రీజన్గా ఓన్లీ తంత్ర మంత్రగాళ్ళు దేవతలు గుటోళ్ళు వాళ్ళ విషయాలు మర్చిపోవాలి మీరు. అక్కడ పెట్టిన చిత్రంలో ఏది మర్చిపోవాలి. ఇక్కడ మంచైనా చెడైనా అది చెప్పిన వాళ్ళకు ఉంటుంది, మంచి వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పినా నా పెనమే కొడుతుంది, నాకు ఎందుకు, నాకు అవసరం, మాకు అసలే దీంతో వచ్చేది ఏం లేదు, పోయేది ఏం లేదు, మేము కూర్చుని తినచ్చు. కానీ ఎందుకంటే వీళ్ళు బాగుపడాలి, దానికోసం మనం చేసినాం. అసలు సర్వే గంట పిల్లలు కొడుతూ పెడుతుంటాం. వరంగల్లో బండి చక్రపాణి ఉప్పలమ్మ గుడి మనకైతే నిర్మాణం అయితే ఇక్కడ చేసుకున్నాం మనం. ఎక్సలెంట్ గిట్ల కట్టుకోవాలి ఎవరైనా కూడా. చుట్టపోళ్ళు పక్క పోళ్ళు అందరూ వచ్చిండ్రు మనకి ఇక్కడికి. ఎవరికైనా కూడా గిట్ల ఉప్పలమ్మ తల్లి అంటే మనం గిట్ల పెట్టుకొని దీన్ని చూసుకోండి, దైవ దర్శనం చేసుకోండి. ఎక్సలెంట్గా నెంబర్ వన్గా వచ్చింది. దూరంగా గ్యాప్ మనకు వచ్చింది. అట్లా ఉండి చేసుకుంటే మంచిగా ఉంటుంది. మంచి పొజిషన్ వీళ్ళకి అనుకున్న సంకల్పం పిల్ల పాపలతో ఉండాలని మనం దీవిస్తాం మనం. ఎందుకంటే వాస్తవకరంగా ఎక్కడ ఉంటే బాగుంటుంది అని చెప్పి ఎవరైనా ఉప్పలమ్మ గుడి మనం నిన్న వచ్చి దాన్ని స్టాండ్ ఎక్కడ పెట్టాలి, ఏ ప్రాంతంలో పెట్టాలనుకున్నాం, ఆ పార్ల మనకు ఖచ్చితంగా వచ్చింది. ఈ గోడకు తలవకుండా మూడు ఇంచులతో మనం గ్యాప్ పెట్టుకున్నాం. గ్యాప్ పెట్టుకొని అక్కడ చేసుకున్నాం. అక్కడ గోడ ఉన్న వాళ్ళకైతే గోడ పార చూసుకొని పెట్టుకొని ఇట్లా పెట్టుకొని పూజా కార్యక్రమం చేసుకొని అక్కడ సంబంధించినది ఇది బంగారు ఉప్పలమ్మ తల్లిగా డిక్లేర్ చేయడం జరిగింది. అక్కడ బంగారు ఉప్పలమ్మ అయితే స్మెల్ బాగొస్తుంటది. కొన్ని ఉప్పలమ్మ పోష మైసమ్మలతో వాసన గలీజవుతుంటది, అదో రకమైనటువంటిది. ఇక్కడ బంగారు ఉప్పలమ్మది డిక్లేర్ చేయడం జరిగింది. ఎక్సలెంట్ గా మనకు ఉన్నది. వీళ్ళు పిల్ల పాపలతోటి ఐశ్వర్యవంతులు కావాలని చెప్పి చేయడం జరుగుతుంది. ఇక్కడ నెంబర్ వన్ పూజ ఉన్నది. కాటన్ కోసుకుని ఉప్పలమ్మ అన్ని చేయడం జరిగింది. వీళ్ళు వీళ్ళ ఫార్మాలిటీస్ వీళ్ళు చేసుకో వీళ్ళు ఫార్మాలిటీస్ వీళ్ళు చేసుకుంటారు. నెంబర్ వన్ పొజిషన్కి వచ్చింది మనకి ఇక్కడ. ఎక్సలెంట్ ఉంటుంది, నెంబర్ వన్ ఉంటుంది. ఇట్లా చేసుకుంటా మూడు పూలు ఆరు కాయలు లెక్క ఉంటుంది. ఎక్సలెంట్ పొజిషన్కి ఉంటుంది. వాస్తు ప్రకారంగా చేస్తే అయితే చాలా మంది అంటారు ఇక్కడ వాయువులో అక్కడ మనకు గేట్ ఉన్నది, అక్కడ పెట్టు. వాయువులో మనకు అక్కడ గేట్ ఉన్నది, వాయువులో మనం పెట్టుకోలేము అక్కడ ఆ పరిస్థితి. ఇక్కడ బాత్రూమ్ ఉన్నది, పెట్టుకోలేము. ఉప్పలమ్మ తల్లి కావాలన్నప్పుడు ఏంటంటే ఈ భాగంలో మనకు ఈ భాగంలో అక్కడ డోర్ ఉన్నది కాబట్టి అయ్యా ముందుట ఏం కాదు మనకు, ఎవరైనా మనసులో శత్రుత్వం వచ్చి చక్రపణి ఏమైనా ఉంటే వాళ్ళ సమస్యలు అయితే ఆల్రెడీ వస్తుంటది మనకు. కాబట్టి ఇక్కడ పిరమిడ్ ఆకారం పెట్టింది ఏంటంటే ఇక్కడ వైబ్రేషన్ రావడానికి, వాస్తుకు అనుకూలంగా ఉండడానికి, దైవ సంబంధించి చేయడం జరుగుతుంది. ఈ దేవుడి గుడిలో తంత్ర మంత్రాలు చేయడం పెట్టడం అట్లా ఉంటుంది. ఇక్కడ తిన్నది కూడా కవర్లేసి చెరలేయాల్సిందే. మనం చేపలు తినాలి మీరు బస్తలు కాబట్టి అది సంబంధించి ప్రకృతి చెడు కాదు, అది మంచి నెంబర్ వన్ అంటది. ఇప్పుడు ఉప్పలమ్మ బంగారు ఉప్పలమ్మ పెట్టుకున్నాం మనం. మీకు ఏమనిపిస్తుంది, ఏమనుభూతి వచ్చింది అసలు? మీకు కొత్త కదా, మీకు చుట్టపోలేక పక్కపల్లికి ఏమైనా సహకారం చేసిన ఎట్లా ఒకసారి చెప్పు మా లోకానికి.
మనకు ఆ ఇంటి ఆవరణం లోపల ఉప్పలమ్మ తల్లి మొలవడం జరిగింది. దాన్ని వాస్తు దామోదర్ గారు వచ్చి పరిశీలించి ఇది ఉప్పలమ్మ తల్లిగా నిర్ధారణ చేయడం జరిగింది.
పైకి పైకి పెట్టు,
అనంతరము ఆ పండితులు గారు చెప్పిన విధంగా మనం ఈరోజు ఈ ఉప్పలమ్మ తల్లిని మేము నిలబెట్టుకోవడం జరిగింది.
మంచి గిట్ల పెట్టు,
ఆ వాస్తుపరంగా మరియు సైంటిఫిక్ పరంగా సైంటిఫిక్ పరంగా మరియు ఉప్పలమ్మ తల్లిని నిలబెట్టుకోవడం జరిగింది. దీనికి గాను మాకు చాలా హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది.
మాకు ఉప్పలమ్మ మొలిసిందండి, చాలా హ్యాపీగా ఉంది. ఆమె మొలిచిన కాంచి మాకు మంచి జరుగుతుంది.
ఫస్ట్ ఎందుకంటే వైబ్రేషన్ అవుతుంది.
ఆమె మొలిచినప్పటి నుంచి మా ఇంట్లో కూడా హ్యాపీగా ఉంది. అందుకే ఆమె నిలబెట్టుకోవడం జరిగింది. ఇప్పటి నుంచి కూడా మమ్మల్ని చల్లగా చూడాలని అమ్మవారిని కోరుకుంటున్నాం.
అండి స్టార్ట్ ఏంటంటే తెలుగు వారంలో మనకి ఏం జరిగింది, వీళ్ళకి ఏం ఫలితం వచ్చింది, వెంటనే జరగాలి చెప్పాలి మనం. ఎందుకంటే ఎప్పుడో గట్టి చేసి కూడా ఈశాన్యంలో కడితే పెద్ద కొడుకు అన్ఫిట్ అని చెప్తాను, ఆగ్నేయంలో నెట్టు మూలలో ఉంటే రెండో కొడుకు, మూడోది వాయులు ఉంటే అట్లా నైట్ అంటే చెడు సాహసంకే పోతారు. కాబట్టి ఏంటంటే వాస్తుకు నిర్మాణం సంబంధించి కుదరాలి, ఇలా ఉప్పలమ్మ తల్లి కరెక్ట్ కావాలి, మనకు అనుకూలంగా ఉండాలి. దానివల్ల మనం చేయడం జరిగింది. తిరువారంలో మీకు నచ్చ సర్ఫియం గంట బిల్లు కొడితే మా వీళ్ళు ఒకటి.